హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు చూపించబోయేది మిరియాల రసం ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్గా స్టవ్ వెలిగించి అందులో మిరియాల రసం కాబట్టి మిరియాలు కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలండి. నాకు ఉజ్జాయింపు వేస్తున్నాను. మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక కొంచెం వేసుకోవాలండి, ధనియాలు ఒక స్పూను, మెంతులు కొంచెం పావు స్పూను. ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఇటువైపు మా అమ్మాయికి లంచ్ బాక్స్లో మిరియాల రసం తయారు చేస్తున్నాను. అటుపక్క ఏమో గుడ్లు ఉడుకుతున్నాయి, చూస్తున్నారు కదండి, గుడ్లు ఉడుకుతున్నాయి. మిరియాల రసంలోకి గుడ్డు చాలా బాగుంటుందండి. మిరియాలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ దోరగా వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత వీటిలో కొంచెం నువ్వులు వేసుకోవాలండి. వీటిలోకి కొంచెం నువ్వులు, ఒక స్పూన్ నువ్వులు వేసుకోండి. వాటిని కూడా కొంచెం వేగేదాకా చూసుకోవాలండి. నువ్వులు వేగటానికి ఎంతోసేపు పట్టదండి, ఒక 2 మినిట్స్, 2 నిమిషాలు వేగితే చాలండి. వేగినాయండి అన్నీ బాగా. చూసారు కదా, నువ్వులు చిటపట్లు ఆడుతున్నాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆ టయాన స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవి చల్లారాలండి. చాలా సింపుల్గా అయిపోద్దండి మిరియాల రసం. అంతలోకి గుడ్లు కూడా ఉడుకుతున్నాయి. అవి చల్లారేలోపు మనం పోపు పెట్టుకుందామండి రసానికి.
కొంచెం ఆయిల్ వేసేసి దీంట్లో పోపుకి సంబంధించిన పచ్చెనగపప్పు, మినపగుండ్లు అవన్నీ వేయాల్సిన పని లేదండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు కొంచెం వేయాలండి. ఒక త్రీ ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇవి బాగా వేగాలండి పోపు. ఇలా పోపు వేగిన తర్వాత కొంచెం అందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అను టమోటాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగేదాకా వేయించుకోవాలండి. ఆనియన్స్ టమాటాలు తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు అవి తొందరగా వేగుతాయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేగిపోయినాయండి ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిపోయినాయి. ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిన తర్వాత ముందే నానబెట్టుకున్న చింతపండు నేను ముందులే నానబెట్టుకున్నానండి. ముందే నానబెట్టుకున్న చింతపండుని బాగా కలిపి ఇందులోకి తీసుకోవాలండి. ఇట్లా మళ్ళీ దీంట్లో కొంచెం వాటర్ పోసేసి, మళ్ళా కలిపి మిగిలిన చింతపండు గుజ్జును కూడా తీసుకోవాలండి. చాలా త్వరగా అయిపోద్దండి. మా ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎక్కువ పప్పు, పప్పుచారు, రసము, బేసిక్గా చిన్నపిల్లలు అవే కదండి ఇష్టపడేది. ఈ రసం చాలా ఇష్టంగా తింటారండి. ఇది మొత్తం ఇట్లా తీసేసిన తర్వాత పక్కకు వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. రుచికి సరిపడా సాల్ట్, ఇందాక కొంచెం సాల్ట్ వేసాం కదండి, చూసుకొని వేసుకోవాలి. టేస్ట్ చూడాలండి. కొంచెం పులుపు ఎక్కువైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చూడండి ఫస్ట్. ఇంకొంచెం పులుపు ఎక్కువైంది కాబట్టి దాంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తున్నానండి. నాకు కొంచెం సాల్ట్ కూడా తక్కువగా అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. చూసుకొని వేసుకోండి సాల్ట్ అండ్ వాటరు. పులుపు లైట్గా ఉండాలండి మిరియాల రసానికి. నార్మల్ రసానికి అయితే పులుపు ఎక్కువగా ఉన్నా పర్లేదు కదండి, మిరియాల రసానికి అయితే పులుపు నార్మల్గా ఉండాలి. మరి అంత పుల్లగా ఉంటే బాగోదండి అంతా. ఇవి కాగాలండి, బాగా కాగాలి. అంతలోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి, వీటిని మిక్సీ వేసుకుందాము. ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో ఇందాక మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, మిరియాలు, ధనియాలు అవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. ఒక 2-3 రెబ్బలు చిన్నులపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి మిక్సీ వేసేటప్పుడు. యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదండి, ఇట్లా ఉంటే చాలు ఈ పొడి. ఈ కన్సిస్టెన్సీలో ఇట్లా కొంచెం అంతే, మెత్తగా అవ్వాలంటే అవ్వదండి, ఇట్లా ఉంటే సరిపోద్ది.
గుడ్లు కూడా ఉడికిపోయినాయండి మనకి. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే పొయ్యి మీదండి మా పాపకి లంచ్ బాక్స్కి టైం అవుతుంది కదా, అన్నం పెట్టేస్తున్నానండి. అన్నం పెట్టేసాను. ఇప్పుడు అన్నం కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు గుడ్లు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్నాం కదండి, అవి చల్లారేదాకా టైం లేకపోతే ఆ వేడి నీళ్ళు వంచేసేసి వాటిల్లో చల్ల నీళ్ళు పోస్తే త్వరగా తీయొచ్చండి పొట్టు. అంత టైం లేదండి, మా పాప క్యారేజీ టైం అవుతుంది, అందుకే ఇట్లా చేశాను. ఒక పొయ్యి మీద అన్నం తయారవుతుంది, ఒక పక్క రసం తయారవుతుంది. ఎగ్స్ కూడా రెడీ చేసుకుంటున్నానండి. పొట్టొలిచి ఎగ్స్ కూడా పొట్టొలుస్తున్నానండి. ఏంటోనండి ఒక గుడ్డు పాడైపోయింది. మరి నీళ్ళలో వేస్తేనే పైకేం తేలలేదండి, మంచిదాన్ని ఉడకబెట్టేశాను. ఒక గుడ్డు పాడైపోయింది. ఈ అంగన్వాడీలో ఇచ్చే గుడ్లు కదండి, ఒక్కోసారి ఇంతే జరుగుతూ ఉంటాయి. చూసారు కదండి ఎంత తొందరగా అయిపోతుందో. చన్నీళ్ళు పోసుకొని పెట్టుకుంటే కొంచెం ఫాస్ట్గా అయ్యే ఛాన్స్ ఉండిద్దండి. అదే మీకు టైం ఉంటే అయ్యా ఆటోమేటిక్గా ఆరేదాకా ఉంచుకోవాలి. ఏందోనండి ఈ గుడ్లు సరిగ్గానే రాలే. ఇదిగోండి 3 గుడ్లు ఉడకబెడితే ఒక గుడ్డే అసలు పాడైపోయింది, ఒక గుడ్డేమో అట్లా అట్లా వచ్చింది, ఒక గుడ్డేమో బాగా వచ్చింది. సరే ఆ ఒక్క గుడ్డు మా పెద్ద అమ్మాయికి లంచ్ బాక్స్లో కట్టి పంపిస్తానండి. మేము ఇంట్లోనే కదా ఏదో ఒకటి వేసుకొని తింటాము. ఆ రసము అవి కాగేలోపు నేను ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకుంటానండి. వారం రోజుల నుంచి పెరుగు మీద మేగడ తీస్తే ఇంత అయిందండి. దీని నుంచి ఇప్పుడు నెయ్యి తయారు చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి మిక్సీతో. కొంచెం వేసుకొని ఆ రసం అయి కాగే లోపల ఇది తయారైద్ది కదండి. నెయ్యి కూడా చేసేసుకుంటే పని అయిపోద్ది. ఊరక జస్ట్ అట్లా తిప్పేసి ఒకసారి తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక 2 సార్లు మిక్సీ పట్టుకుంటే అయిపోద్దండి వెన్న తయారు. చూసారు కదండి ఎన్నపూస ఎట్లా పడిందో, చూసారు కదా ఎట్లా పడిందో, కనిపిస్తుందండి మీకు? ఇట్లానే మిగిలిన మేగడిని కూడా ఇదిగో ఇదే ప్రాసెస్లో అండి. ఇట్లా వెన్నె తయారు చేసుకుంటానండి నేను ఇంట్లోనే. మాకు గేదె పాలు దొరుకుతాయి కాబట్టి గేదె పాలతో చేసుకుంటామండి. ఒకవేళ గేదె పాలు దొరకని వాళ్ళు సంగం డైరీ గోల్డ్ అని ఉండిద్దండి, దాంతో కూడా ఎన్నపూస బాగా వచ్చిద్దండి. చూసారు కదా ఎట్లా వస్తుందో. బయట దొరికే నెయ్యి కంటే మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యే మంచిగా ఉండిద్దండి పిల్లలకి. అయ్యో కింద పడింది. చూసారు కదండి ఎంత ఎన్నపూస వచ్చిందో. నేను డైలీ ఒక వారానికి మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి, పెరుగు మీద మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఇట్లా తయారు చేసుకుంటూ ఉంటానండి పిల్లలకి. ఇప్పుడు ఇది కరగబడి పొయ్యి ఖాళీగా లేదు. ఒక పొయ్యి మీద అన్నం ఉంది, ఒక పొయ్యి మీద రసం ఉంది. మా పిల్లలకు కూడా లంచ్ టైం అవుతుందండి, స్పీడ్గా కానిచ్చి కట్టాలి. చూసారు కదండి రసం ఎట్లా మరుగుతున్నాయో. అలా మరిగేటప్పుడు ఇందాక మిక్సీ చేసి మనం రెడీగా పెట్టుకున్నాం కదండి, అది దీంట్లో యాడ్ చేయాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా మరగాలండి రసం. చూసారు కదండి రసం ఎట్లా మరుగుతున్నాయో, అట్లా ఒక 5 మినిట్స్. ఇప్పుడే కదా మనం వేయించి పెట్టుకొని మిక్సీ చేసుకున్నది వేసింది. ఒక 5 నిమిషాలు మరగాలి. అన్ని రోజుల్లో మా పిల్లలు అన్నం తినాలంటే ఎంత ఇసిగిస్తారోనండి. సాంబారు రసం అయినప్పుడు మాత్రం అసలు 5 నిమిషాల్లో అయిపోద్దండి తింటాం. అంత ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకా ఫ్రైలు కానీ అలాంటివి పెట్టేటప్పుడు మాత్రం పిల్లలు ఏమి ఇసిగిస్తారోనండి. ఇద్దరు చిన్నపిల్లలు అవటాన చాలా కష్టంగా ఉంటుందండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు, నేనే చూసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి చాలా కష్టంగా అనిపించిద్దండి. హెల్త్ బాగున్నప్పుడు ఓకే, హెల్త్ ఏదన్నా ప్రాబ్లం అయినప్పుడు మాత్రం చాలా కష్టం అనిపించిద్ది. అయిపోయిందండి రసం తయారు చేయటం. మిరియాల రసం రెడీ అయిపోయింది. దీంట్లో ఉప్పు సరిపోయిందా లేదా అనేది కొంచెం టేస్ట్, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. పులుపు, ఉప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసరికి స్మెల్ బాగా వస్తుందండి మిరియాల రసం. ఇటు రసం తయారైపోయినాయి, ఇటు అన్నం తయారైపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మా అమ్మాయికి లంచ్ బాక్స్లోకి ఈరోజు ఇదండి, మిరియాల రసం, కోడిగుడ్డు, అన్నం. ఇంకా లంచ్ బాక్స్ కట్టి పంపిస్తున్నానండి. బాయ్ అందరికీ.